నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఈరోజు క్యా డేట్ క్యా ఆజ్? 5, 5వ తారీఖు సార్, ఆగస్ట్ నెల. నేను వారం రోజులు ఇంటి దగ్గర ఉన్నాను సార్. చాలా ఫోన్లు వచ్చినాయి, కొన్ని ఫోన్లు లిఫ్ట్ చేయలేదు, దయచేసి క్షమించండి, సారీ. అంటే ఇంటి దగ్గర ఉండడం వల్ల సైలెంట్లో పెడతాను కాబట్టి ఫోన్లు లిఫ్ట్ చేయలేకపోయాను. నేను నిన్న వచ్చాను సార్ కలకత్తా, 4వ తారీఖు, ఈరోజు 5వ తారీఖు సార్. టైం వచ్చి 12 అయింది. ఇది మన గ్రూప్లో పెట్టాను. ఇది ఒకసారి అడ్వాన్స్ వేశారు, తర్వాత ఆయనకి మరి ఏమనిపించిందో తెలీదు. సార్ ఈ వెహికల్ వద్దు, రిటర్న్ డబ్బులు ఇవ్వండి అంటే ఈరోజు వేసేస్తాను సార్, అమౌంట్ వేసేస్తాను వాళ్ళకి. కారు ఇంత మంచి కారు ఇష్టపడినప్పుడు అమౌంట్ కూడా మనకి రీజనబుల్ ప్రైసే సార్, ఏమి ఎక్కువ మార్కెట్ ప్రైసే ఉంటుంది. WRV అంటే రీసేల్ లేదు, ఓకే, బట్ మనం కొనుక్కున్న కారు అమ్ముకోవడానికి కాదు కదా, మనం నడుపుకోవడానికి. ఇది ఒక ప్రీమియం హ్యాచ్ బ్యాక్ సార్. ఒక i10, i20 వాటికంటే ఇది ఒక ప్రీమియం. ఒక ఎస్క్రాస్ కావచ్చు, WRV కావచ్చు, ఒక ప్రీమియం హ్యాచ్ బ్యాక్. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. హోండా అంటే బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది, ఇంజిన్ రిలయబుల్ ఉంటుంది, సస్పెన్స్ బాగుంటుంది, క్వాలిటీ కారు ఉంటుంది. అస్తమానికి షెడ్కి వెళ్ళే అవసరాలు ఉండవు సార్ హోండా కారు. కాబట్టి 13,000 తిరిగింది సార్, 2017, 13,000 సార్. ఇండియాలో ఇలాంటి కారు మీరు ఏమన్నా కొన్నారా చెప్పండి? Genuine Cars AP వల్ల సాధ్యం అది. ఇంత తక్కువ తిరిగినటువంటి రీడింగ్, 13,000 తిరిగిన రీడింగ్, ఒరిజినల్ పెయింట్, ఇప్పటి వరకు ఎక్కడ కూడా చిన్న పెయింట్ కూడా వేయలేదు సార్. చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి, చిన్న చిన్న స్క్రాచ్. ఇదిగోండి బంపర్ క్లిప్ ఊడిపోయింది, ఇది ఒకటి. అది చూసి సార్ అక్కడ బంపర్ అది ఉంది, స్క్రాచ్ ఉంది, ఇలాంటి కారు సార్. ఇవన్నీ మనం బ్రాండ్ న్యూ షోరూంలో నుంచి తేవట్లేదు సార్. షోరూంలో నుంచి తెచ్చిన కారు కూడా కంటైనర్స్లో నుంచి దింపినప్పుడు గట్రా ఏం చేస్తుంటారంటే స్క్రాచెస్ పడతాయండి, అవిని టచ్అప్ చేస్తారు. టచ్అప్ చేయని కారు షోరూంలో నుంచి బయటకు రాదండి. ఆ విషయం మీకు తెలుసో తెలీదో. షోరూమ్ వాళ్ళు కూడా టచ్అప్ చేసి మనకి FR అమ్ముతారు. ఓకే, ఎనీహౌ 2017 సార్ ఇది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. 13,000 తిరిగింది, ఒరిజినల్ 100% ఒరిజినల్ పెయింట్. ఈ చిన్న చిన్న స్క్రాచెస్ రబ్బింగ్లో పోతాయి. మీకు ఏమైనా చేయించాలంటే చెప్పండి, ఓనర్తో చెప్పి చేయిస్తాను. కారు అంతా మీకు ఒకసారి రివ్యూ చేస్తాను, చూపిస్తాను. కారు అయితే పర్ఫెక్ట్గా ఉంది. మీకు అసలు 13,000 తిరిగిన కారు అంటే నేనే ఆశ్చర్యపోతుంటాను సార్, విత్ షోరూమ్ ట్రాక్. ఇంత మంచి కారు సార్ ఇది.
Maroon colour, super notch condition. Okay sir, car అంతా మీకు చూపిస్తాను. Thank you so much sir, thank you so much. First time మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీ సపోర్టే Genuine Cars AP. ఇది సుబ్రహ్మణ్యం గొప్పతనం ఏమీ కాదు, నాకు తెలుసు సార్. కేవలం మీరు ఎంతోమంది సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అందరికీ పేరు పేరున. WRV చూడండి సార్, ఎంత బాగుంటుంది సార్ కార్ ఇది. సార్ ఈ WRV వాడే వాళ్ళకి తెలుస్తుంది సార్ ఇందులో ఉన్నటువంటి గొప్పతనం. చాలా బాగుంటుంది సార్ కార్ ఇది. ఫాగ్ ల్యాంప్స్, హెడ్ ల్యాంప్స్ చాలా నీట్గా ఉన్నాయి. Diamond cut alloy wheels sir, ఒరిజినల్గా ఉంది సార్. ఎంత బాగుంది కారు. ఇదిగోండి స్క్రాచ్ ఒరిజినల్ ఇది. అక్కడ ఏం చేయక్కర్లేదు సార్, అయ్యా అలాంటివి చిన్నవి మనం చేయక్కర్లేదు. Front glass original sir, pillar original, right side driver side glass original, left right side back door glass original, pillar glass original sir, chrome finishing, company సీట్లు సార్. షోరూమ్ నుంచి ఎలా వచ్చిందో అలాగే ఉంది. డాష్ బోర్డ్ ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు, క్వాలిటీ ఉంది, చాలా బాగుంది సార్ కారు. సార్ కొత్త కారుకి దీనికి తేడా ఏం ఉండదు సార్, ఒక వయసు ఒకటే తేడా తప్ప. బ్రాకెట్స్ అన్నీ కూడా ఒరిజినల్ సార్. సార్ పిల్లర్స్ అన్నీ కూడా ఒరిజినల్ పిల్లర్స్ సార్, అన్నీ చెక్ చేశాను. ఓకే సార్, ఇది చాసిస్ నెంబర్ సార్, ఇది ఇక్కడ ఉంటుంది chassis number sir. Right left mirror adjustment, electrical ORVM, power windows, central locking, glass locking, Michelin tyre sir ఇది. కంపెనీ నుంచి వచ్చిన టైర్లే సార్ ఇవి. బటన్ అయితే మీకు 80% ఉంది. టైర్ అయితే ఏమీ హార్డ్ అవ్వలేదు సార్, బాగున్నాయి. టైర్ అయితే హార్డ్ అవ్వలేదు, బాగున్నాయి, వాడకం కదా, బాగానే ఉన్నాయి. బ్యాక్ టైర్ ఇదిగోండి చూడండి, 2017లో కంపెనీ నుంచి వచ్చిన టైర్లే సార్. వాడకం ఏముంది సార్, మిచిలిన్ టైర్లు చాలా కాస్ట్లీ టైర్లు, 10 సంవత్సరాలు వస్తాయి సార్ ఈ టైర్లు. మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి 10 సంవత్సరాలు గ్యారంటీగా వస్తాయి మిచిలిన్. ఎందుకంటే వేరే కంపెనీ MRF, CEAT, Apollo అయితే హార్డ్ అవుతాయి. మిచిలిన్ కొన్ని కంపెనీలు ఉన్నాయి, 2-3 కంపెనీలు, అవి హార్డ్ అవ్వవు సార్, రబ్బర్ మెత్తగా ఉంటుంది. Seal tyre sir, seal tyre 90% 80% గ్యారంటీగా ఉంది.
మ్యాటీలు ఉన్నాయి, సెంటర్ ఆర్మ్ రెస్ట్ ఉంది. సీట్ కవర్స్ కూడా ఓపెన్ చేయలేదు చూడండి. అంటే వెనకాల ఎవరో కూర్చుంటే అవసరం వాళ్ళకి రాలేదని చెప్పి చెప్తూ ఉంటారు. మా వెనకాల ఎవరు కూర్చోరు సార్, నేనే వెళ్తానని చెప్పి సార్ చెప్పారు. మనం ఇచ్చే కార్లు ప్రతి కారు కూడా చాలా హై ప్రొఫైల్ సార్. పిల్లర్స్ అన్నీ కూడా 100% original sir. Paint original, door pads కూడా చాలా బాగున్నాయి. 100కు 100% ఒరిజినల్ సార్. ఇది నా guarantee. iVTEC VX top model, sun roof ఉంటుంది sir. Petrol engine, super notch condition sir. Back wiper, defogger. ఇది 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 పడిపోయింది. ఇది బార్నికా ఏ రకనా పడేగానా. స్టెప్నే చూడండి, యూజే చేయలేదు సార్ స్టెప్ని. స్టెప్ని ముట్టుకుంటే అవసరం ఏముందండి? స్టెప్ని మార్కింగ్ అదిగోండి, స్టెప్ని యూజ్ చేసే అవసరం లేదు. Brand new sir. Spanners ఏమి కూడా ముట్టుకోలేదు, ఎక్కడున్న స్పానర్స్ అలాగే ఉన్నాయి, కవర్స్ అలాగే ఉంది సార్. ప్రేమ అంతా చూడండి, ఒరిజినల్. ఏం వాడారు సార్? 13,000 అంటే మనకి ఒక సంవత్సరం, మనకి ఆంధ్ర తెలంగాణలో సంవత్సరంలో 15,000 10,000 తిరుగుతారు. డిక్కీ అంతా కూడా 100% ఒరిజినల్, ఎక్కడ కూడా చిన్న దెబ్బ కూడా లేదు సార్ కారుకి. ఇలాంటి కారు మీకు దొరుకుతుందా దొరకదా అనేది చూసుకోండి. దీని ప్రైస్ 5,20,000 ఫిక్స్ సార్. ఇది 5,20,000 ఫిక్స్ ప్రైస్ ఇది. ఇందులో బార్గెన్ ఏమి ఉండదు. మళ్ళీ ఇప్పుడు అంటున్నారు సార్ ఎన్ఓసి నేను చెప్పలేదని, ఆ రోజు చెప్పారు ఎన్ఓసితో పాటు కలిపని. మళ్ళీ ఇప్పుడు ఎన్ఓసి సార్ ఎన్ఓసి మీరే పెట్టుకోవాలి అది ఇది అన్నారు. కాదని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఎన్ఓసితో పాటు కలిపి మనం ఫిక్స్ అయ్యాం సార్ 5,20,000. దీనికి ట్యాక్స్ 92,000 వస్తుంది సార్. ఒక ఆయన కట్టారు కోదాడలో సారు కుమార్ గారు అని, 92,000 ఎంతో కట్టారు ట్యాక్స్, అంతే వస్తుంది సార్, లక్ష లోపే. కారు అయితే ఎవరు తీసుకున్న అదృష్టవంతులు సార్. ఇలాంటి కారు తీసుకుంటే 10 సంవత్సరాలైనా 15 సంవత్సరాలైనా ఇంకేం వెనక్కి తిరిగి చూడక్కర్లేదు సార్ కారు. టైర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి సార్, బ్రాండ్ న్యూ టైర్లు చాలా. ఇక్కడ చిన్న దెబ్బ ఉంది, రాయి దెబ్బ, అదేం పర్లేదు సార్. మిచిలిన్ టైర్కి నథింగ్, అలాంటిది ఏం అక్కర్లేదు. డోర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి సార్, సూపర్ సార్. కారు అయితే మరి న్యూ కొత్త కారే సార్ ఇది. అది వయసు అయితే మీకు 7 సంవత్సరాలు పూర్తయింది కానీ, వయసు అయింది కానీ బ్రాండ్ న్యూ కారు.
సేఫ్టీ పరంగా air bags, touch music system, touch AC, auto climate AC. Car అయితే మాత్రం చాలా బాగుంది సార్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోండి, లేకపోతే మన డబ్బులు మన దగ్గర ఉంటాయి, ఓనర్ గారి డబ్బు కారు ఓనర్ గారి దగ్గర ఉంటుంది. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా స్క్రాచ్ లెస్, టైర్స్ అయితే brand new tyres, stepney unused. ఇది దృష్టిలో పెట్టుకోండి సార్. ఓకే సార్, స్టార్ట్ చేసి ఇంజిన్ రూమ్ చూపిస్తాను. బానెట్ కూడా సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది సార్. ఈ టచ్ పోతూ ఉంటుంది సార్. ఏసీ చిల్లుగా ఉంది, బ్లూటూత్ కనెక్టింగ్ ఉంది, చాలా బాగుంది సార్ కార్ అయితే. Left right mirror folding working. బాగుంది సార్, చాలా బాగుంది. కిలోమీటర్ చూపించలేదు కదా సార్. 13,500 చూడండి సార్. 100కి 100% original, no tampering, no accidental vehicle మన దగ్గర, నో ఫ్లడెడ్. ఇవేమి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఊహించొద్దు సార్. అలాగా 100కి 100% ఏముండదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. ఇంజిన్ రూమ్ చూడండి, అసలు హెల్ప్ చేసామా లేదా అన్నట్టుగా ఉంది, సౌండ్ లేదు. ఇంజిన్ రూమ్ చూడండి ఎంత నీట్గా ఉందో. రైట్ సైడ్ పిల్లర్ చూడండి, యాప్రాన్ ఒరిజినల్ పేస్టింగ్, ABS పట్టి అంతా కూడా original sir. Left side apron pasting, battery condition బాగుంది, ఫ్రేమ్ బాగుంది. బానెట్ చూడండి, original bonnet. Okay sir. Engine ఎక్కడ కూడా చిన్న సౌండ్ కూడా లేదు. మైక్ పెడతాను చూడండి, సౌండ్ అస్సలు సౌండ్ లెస్ సార్ వెహికల్. వెహికల్ అయితే 100% జెన్యున్ వెహికల్ సార్. నేను ఇచ్చే ప్రతి కారు కూడా అలాంటి కారు అయితేనే పెడుతున్నాము. చాలా బాగుంది సార్. ఓకే బంద్ సార్. మనం ఇచ్చిన కారు అలా ఒరిజినల్గా ఉంటేనే పెడతాం సార్. చిన్న చిన్న స్క్రాచెస్, టచ్ అప్ కామన్. ఈ కారుకి అయితే ఇప్పటి వరకు చిన్న టచ్ అప్ కూడా జరగలేదు సార్. అంతా ఒరిజినల్గా ఉంది కారు. ఓకే సార్, అసలు సౌండ్ వినపడట్లేదు సార్ కారు.
ఎంత బాగుంది సార్. 2017 sir, 13,500 original reading, first owner car, diamond cut alloy wheels, ABS, air bags, tyres 90%, 85% tyres, Michelin tyres, stepney unused. 5,20,000 plus commission, transport, tax. మీరు ఇది చూసుకోండి. ఎవరు తీసుకున్నా ఈ కారు 10 సంవత్సరాలైనా మీరు ఊరికినే షెడ్కి వెళ్ళే అవసరం ఉండదు, ఓన్లీ ఇంజిన్ ఆయిల్ మెయింటెనెన్స్ తప్ప. Okay sir, thank you so much sir. నమస్తే. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.